పెళ్ళవి కొన్ని గంటలు కూడా గడవకుండానే నాగచైతన్యకి భార్య అవడం అంత సులువైన విషయం కాదంటూ శోభితకి చుక్కలు చూపిస్తూ వచ్చేసిన అక్కినేని అమల. ఇక నాగచైతన్య, శోభిత వీరిద్దరూ పెళ్లి వేడుక ఎంతో ఘనంగా జరిగింది కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో. ఇక సెలబ్రిటీలు సైతం ఎంతో సన్నిహితంగా ఉన్నవారంతా నాగచైతన్య పెళ్లిలో అటెండ్ అవుతూ చేశారు. ఇక వెడ్డింగ్ సెలబ్రేషన్లో కుటుంబ సభ్యులు దిగిన కొన్ని విజువల్స్ కూడా సోషల్ మీడియాలో చాలా ఆకట్టుకుంటూ వచ్చేసాయి. అయితే ఇక్కడ శోభిత దరిదాపుల్లో కూడా ఎక్కడ అమల కనిపించింది లేదు. ఆమడ దూరాన్ని డిస్టెన్స్ ని మెయింటైన్ చేస్తూ వచ్చేసింది. చైతన్య పెళ్లి కోసం ఒక్క ఫోటోని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసిందే లేదు. కానీ కొడుకు అఖిల్ కి సంబంధించిన ఎంగేజ్మెంట్ విజువల్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బ్లెస్సింగ్స్ కూడా అందించింది. ఇప్పుడు నాగచైతన్య పెళ్లి వేడుకల్లో దరిదాపుల్లో కూడా కనిపించలేదు. అయితే ఇప్పుడు శోభితకి కఠినమైన రూల్స్ అయితే అందించేసింది. పెళ్ళయ్యాక వేరు కాపురమని, వేరు కుటుంబాన్ని ఉంచుకుందామన్న ఆలోచనలు పెట్టొద్దంటూ, అక్కినేని కుటుంబంలో కలిసి ఉండాలని, ఇక చిన్న కోడలు వచ్చినప్పటికీ కూడా మనంతా కలిసే ఉండేటట్లే ఉండాలని, అక్కినేని పరువు తీసే విధంగా ప్రయత్నించొద్దు అంటూ తనకి కఠినమైన రూల్స్ అయితే అందించడం జరిగింది. ఇక సమంతతో జరిగిన పొరపాటు మరోసారి రిపీట్ కాకూడదని, ఇదంతా అక్కినేని పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం అంటూ తేల్చి చెప్పడంతో పాటు అగ్రిమెంట్ని కూడా కుదుర్చుకుంటూ కనిపించేసింది అమల.